Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే మీ అందరితో అయితే షేర్ చేసేసుకుంటాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అదే కేరళ వచ్చాక మన కొత్త ఇంట్లో అయితే ఇదే ఫస్ట్ తెలుగు పండుగ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం అయితే. నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది అయితే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలా అనిపించింది అంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇల్లంతా అయితే క్లీన్ చేసేసుకొని మనకి పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక సైడ్లో చాప అయితే వేసేసుకొని రేపటికి కావాల్సిన అయితే రెడీగా అయితే పెట్టేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఇంకా అలాగే ఇంకా బయటనైతే ఎంట్రన్స్లో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. అలాగే తులసి కోట దగ్గరన. ఇంక మా పాప అయితే పడుకోలేదు, మా బాబు అయితే పడుకున్నారు. మా పాప, మా హస్బెండ్, నేనైతే తెలుగేసి అయితే ఉన్నాము. ఇంకా మా పాపనైతే పడుకోపెట్టేసి నైట్ మా హస్బెండ్ నేను మంచిగా ఫ్రెష్ అయిపోయి ఇంక ఇక్కడ మన అమ్మవారిని కూడా అయితే రెడీ చేసేసుకున్నాము. చూస్తున్నారు కదా, ఇలా అయితే నాకు తెలిసినట్టుగా అయితే నేను ఇలా అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంకా నేను 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను, కానీ ఈ ఇయర్ అయితే చాలా అంటే చాలా బాగా చేశాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
ముగ్గురు అయిపోతాం, ఓకే?
మామేశ్వరి పోస్ట్ చేసేస్తున్నా అయితే.
కదా.
ఇది ఇంకా అప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉందా పూజ? అరేంజ్మెంట్ చేస్తాం.
ఇక్కడ అన్ని ప్రసాదాలు రెడీగా ఉన్నాయి.
Wow, very good, super. చాలా ఉన్నాయా?
9 రకాలు చేశాను.
ఎన్ని? 9 రకాలు చేసావా?
9 రకాలు చేశాను. ఇంక ఇప్పుడే స్టార్ట్ చేసాము, అవుతా ఉన్నది. పిల్లలతో కొంచెం కష్టంగా ఉంది.
ఎన్ని సర్దాలు అయితే ఈ పలహారాలన్నీ ఇక్కడ సర్దాలి.
నువ్వు చెప్పు.
ఇంకా కలశం పెట్టాలి.
నువ్వు ఏదో చెప్పు.
Come on, speak.
మా అమ్మవారు ఎలా ఉంది?
ఎక్సలెంట్.
వచ్చిందా?
వరలక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేసింది డైరెక్ట్గా.
అంతేగా రావాలి.
ఓ, ఇదేంటి?
మేము వెళ్ళిపోతాం.
హలో, ఇదేంటి కొత్తగా ఉంది?
డబ్బులు పెట్టాం ఈ సంవత్సరం ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం పెట్టారా? ఇంకా అరేంజ్మెంట్ చాలా చేయాలి. ఇంకా ఈ పలహారాలు ఎప్పుడు పెట్టాలి, నువ్వు ఎప్పుడు పెడతావా?
పెట్టాలి, ఇంకా చాలా ఉన్నాయి. బ్లౌజ్ పీసులు పెట్టాలి, తాంబూలాలు.
రే, ఏం చేస్తున్నారా మీరు? రెడీ అయిపోయి ఆడుకుంటున్నారా?
ఓన్లీ నాకు ఇయ్యి.
ఓకే.
సూపర్. అరచెట్లు ఎక్కడ దొరికేసాయి నీకు? అరచెట్లు ఎక్కడ దొరికేసాయి?
దొరికేస్తే అలాగే. బోల్డ్ మంది ఫ్రెండ్స్ నాకు.
జస్ట్ నేను
మన ఆంధ్రలో చాలా మంది దొరకవు తెలుసా మహి?
నువ్వెందుకు మరి?
మన ఆంధ్రలో చాలా మంది దొరకవు ఇలాంటి అరటాకులు, అరటి చెట్లు గట్రా.
అదే కదా.
ఒక అరటాకు తెచ్చుకొని చేసుకుంటారు అందరు మన వాళ్ళు. అలాంటి నీకు అరటి చెట్లు సంపాదించేసావు కేరళలో.
ఇది ఎందుకు? ఇది పెట్టాలమ్మా.
జెస్సీ బాబు రెడీ అయిపోయావు నువ్వు కూడా. అమ్మో జెస్సీ బాబు భలే ఉంది డ్రెస్సు. సార్ లక్కీ సార్ ఏం చేస్తున్నారు మీరు దేవుడి దగ్గర? లక్కీ ఇటు తిరిగి చెప్పు. లక్కీ బాబు ఏం చేస్తున్నావు? ఎస్ దేవుడి దండం పెట్టుకుంటున్నావా? ఎలా పెట్టుకో దేవుడి దండం చూపించు. అమ్మో good boy Lucky Babu, Lucky Babu good boy.
ఎంత బతికిపోయింది.
అమ్మో జెస్సీ బాబు ఏం చేస్తావు జెస్సీ బాబు? అమ్మో జెస్సీ ఉందా? లక్కీ బాబు పెడుసుకున్నప్పుడు జెస్సీ బాబు పెడుసుకున్నాను. జెస్సీ బాబు దండం పెట్టుకుంటున్నామ్మా.
ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అంతా అయితే రెడీ అయితే అయిపోయింది. కలశం కూడా పెట్టేశాను అమ్మవారికి. ఇంకా ఫోటో అయితే పెట్టాను. పైన మీరు చూస్తున్నట్టయితే పైన టేబుల్ మీద అయితే అమ్మవారిని పెట్టి అమ్మవారి శారీ డ్రేపింగ్ అయితే చేశాను. ఇంకా నెక్స్ట్ టేబుల్ మీద అమ్మవారి కలశం, అమ్మవారి ఫోటో అయితే పెట్టాను, డబ్బులు అవి ఫ్రూట్స్. థర్డ్ టేబుల్ మీద వచ్చి ఇంకా అదే ముత్తైదులకి ఇవ్వాల్సిన తాంబూలాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలాంటివన్నీ అయితే పెట్టాను, తాంబూలాలకు సంబంధించినవి. ఇంకా లాస్ట్ ఫైనల్ కిందన వచ్చి ఇంకా అరిటాకేసి ప్రసాదాలన్నీ అయితే పెట్టాను. ఇంకా కలశం చెంబుకైతే పసుపు కొమ్మ అయితే కట్టమన్నారు మా అత్తయ్య అయితే. ఇంకా దానికని చెప్పి నేను 9 వైట్ కలర్ దారం తీసుకొని కొత్తది, దానికి పసుపు అయితే రాసుకొని 9 పోగులు అయితే తీసుకొని ఒక పసుపు కొమ్మ అయితే తీసుకొని అయితే కట్టుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే పట్టుకున్నారు కదా, ఇంకా మా బాబు కూడా నేను పట్టుకుంటానని చెప్పి వచ్చాడు. ఇంకా ప్రతి పనిలో కూడా మేము వీళ్ళిద్దరికి అయితే అన్నీ అలవాటు అయితే చేస్తాము. ఇది మేమే చెయ్యాలి, మీరు చేయకూడదని ఏమీ ఉండదు. ప్రతి ఒక్కటి అయితే నేనైతే వాళ్ళకి అలవాటు చేస్తాను. ఇంకా కలశానికి అయితే నేను కొనుక్కున్న అయితే బంగారం రూపు ఉంది కదా, లక్ష్మీ రూపు, దాన్ని అయితే మళ్ళీ వైట్ థ్రెడ్ అయితే తీసుకొని అలాగే మళ్ళీ 9 పోగులు అయితే తీసుకొని పసుపు రాసి అలాగే మనం బంగారం కాయిన్ ఉంది కదా దాన్ని అయితే గుచ్చేసి అయితే వేసేసాను. ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటే అన్ని ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. ఇంకా చూస్తున్నారు కదా, ఏదో నాకు తెలిసినట్టు తెలియనట్టు తెలిసినట్టు అయితే ఏదో అలా డెకరేషన్ అయితే చేసేసాను అమ్మవారికి. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో ఏంటనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. కానీ పిల్లలతో అయితే ఎటువంటి ఈజీ అయితే కాదు ఫ్రెండ్స్. నిజంగా మా హస్బెండ్ అంటే చాలా అంటే చాలా హెల్ప్ చేశారు నాకు. ఇంకా మా హస్బెండ్ ఉన్నందువల్ల నేను ఎంత పీస్ఫుల్గా ఎంత ఫ్రీగా అయితే చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే హాలిడే అయితే పెట్టుకున్నారు ఆఫీస్కి అయితే. మా బాబుకి కూడా హాలిడే అయితే పెట్టించాము, ఎందుకంటే ఇంకా నలుగురు మంచిగా పూజ చేసుకుందాం పీస్ఫుల్గా అని చెప్పి ఇంకా హాలిడే అయితే పెట్టించేసాము ఇద్దరికినే. మా మార్నింగ్ మా హస్బెండ్ లేచిన వెంటనే అయితే మా పిల్లలిద్దరిని అయితే ఫ్రెష్ అప్ చేసేసి రెడీ చేసేసారు. వాళ్ళకి ఏ బట్టలు వేసుకోవాలో ఏంటని తీసి అన్నీ ఇచ్చేస్తే మా హస్బెండ్ అయితే వేసేసారు మంచిగా. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజలోకి అయితే వచ్చేసాను. నైట్ అయితే అమ్మవారిని అయితే ఒకటే రెడీ చేసాం కదా, ఇంకా ప్రసాదాలన్నీ చేసుకొని మంచిగా ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాము. మనకి ఎవరు హెల్ప్ కూడా లేరు కదా, ఇంకా మనకి ఏది కావాలంటే అది ఇవ్వడానికి. ఇంకా పూజలో కూర్చున్న తర్వాత 10 సార్లు ఎగడానికి కూడా అవ్వదు కాబట్టి మంచిగా పీస్ఫుల్గా చేసుకోవాలని ప్రతి ఒక్కటి అయితే నేను రెడీ చేసేసుకున్నాను. అలాగే ముందుగా వినాయకుడు పూజ చేయాలని చెప్పి వినాయకుడిని కూడా అయితే అక్కడ పెట్టేశాను నేను. ఒక తమలపాకు అయితే వేసేసి ఇంకా చూస్తున్నారా ఒత్తులు అయితే వేసాను. ప్రతి ఒక్కటైతే ఇంకా మా బాబుకి కూడా చెప్తా ఉన్నాను చిన్న చిన్న పనులు అయితే ఇవి ఇవి అది ఇవి అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా మా హస్బెండ్ మా బాబు చాలా బాగా హెల్ప్ చేశారు నాకు. ఇంక మా పాప అయితే లాస్ట్ వరకు అయితే ఉన్నది. పూజ చేద్దామన్న టైంకి అయితే పడుకుండిపోయింది. ఇంకా ఆకలి ఆకలి అని చెప్పి అనుకొని పడుకుండిపోయింది. సరేలే ఇంకేం చేస్తాం చిన్నపిల్ల కదని చెప్పి ఏదో మళ్ళీ డాడీ ఫ్రూట్స్ అవి ఇచ్చారు, బనానా అది తినేసి అయితే పడుకున్నది. లేచాక ఏదైనా ప్రసాదాలు పెడదాంలే అని. ఇంకా మా పూజ అయితే ఇంక ఇలా అవుతుంది. ఫైనల్గా అయితే అక్కడ పెట్టిన సామాన్లన్నీ అయితే క్లీన్ చేసేసుకొని మన అమ్మవారు అయితే ఇలా ఉన్నది. మీరు కూడా ఒకసారి అయితే దండం పెట్టేసుకోండి. మా అమ్మవారు ఎలా అనిపించారో ఏంటన్నది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మనం పూజలో కూర్చుండక ముందు అయితే మన దేవుడి మూలన అయితే కొంచెం దీపం అయితే పెట్టాలి కదా. నేను ఇక్కడైతే తోరణం అయితే కట్టుకుంటున్నాను. మా హస్బెండ్ అయితే వచ్చారు. మా హస్బెండ్ నేనైతే కట్టేసాము తోరణాలు. కట్టేసి ఇంకా అమ్మవారి ముందు అయితే పూజలు అయితే పెట్టేస్తున్నాను చూసినట్టయితే. ఇంకా మా బాబు చూసారా, ఇంకా అది ఇది ఇది అది కానీ చాలా ఓపిక ఫ్రెండ్స్ మా బాబుకి కూడా. మేమైతే ఎర్లీ మార్నింగ్ నుంచి దాదాపు 12 అయితే దాటిపోయింది మా పూజ అవ్వబోతుకి. 1 అలా అయితే అయ్యింది. ఆ టైం వరకు అయితే మేము ఏమీ తినలేదు, నేను మా హస్బెండ్. అలాగే మా బాబు కూడా అయితే ఏమీ తినలేదు. తినమన్నా సరే వద్దులే అమ్మ మనం అందరం ఒకేసారి తిందాంలే అని చెప్పి తినడం అయితే మానేసాడు. మా పాప అయితే కొంచెం ఫ్రూట్స్ అయితే తీసుకుంది. కానీ ఇంకా మా బాబు అయితే కొంచెం కొంచెంగా అయితే హెల్ప్ చేస్తున్నాడు. నాకు చాలా బాగా అనిపించింది.
ప్రతి ఒక్క పని అందరికీ అయితే నేర్పించాలి. మనం నేర్పిస్తేనే వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఇది ఇలా చేయాలా, ఇది ఏంటి, అది ఇది అని చెప్పి. మనం ఏమి చెప్పకపోతే వాళ్ళకైతే ఏమీ తెలియదు. ఇంకా నేను మన ఇంటి దగ్గర అయితే దీపం పెట్టాలి కదా దేవుడి మూలనే, దానికైతే అంత దీపం అంతా ఆయిల్ అయితే వేసేసి ఇంక ఒత్తులు అవి పెట్టేశాను. అమ్మవారి ఫొటోస్కి అన్నీ అయితే నేను పూజ అదే ఫొటోస్కి ఫ్లవర్స్ అవి పెడతానని చెప్పి మా హస్బెండ్కి అయితే దీపం అయితే వెలిగించమని చెప్పి ఇచ్చేసాను. ఇంట్లో పూజ అయితే మా హస్బెండ్ అయితే చేసేసారు. చాలా బాగా పీస్ఫుల్గా అయితే జరిగింది. ఇంకా హాల్లో పెట్టిన వల్ల నేను 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నా మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ ఇయర్ అయితే కేరళ గుజరాత్లో చేశాను. అప్పుడైతే ఏం లేదు, జస్ట్ ఒక ఫోటో తెచ్చి అలా సింపుల్గా అయితే చేసుకున్నాము. అంత హడావడి అయితే ఏం లేదు. బంగారం కానీ చీర కానీ ఏమీ కొనలేదు. నెక్స్ట్ ఇయర్ చెన్నైలో చేసుకున్నాను. ఆ నెక్స్ట్ ఇయర్ కూడా చెన్నైలో చేసుకున్నాను. పర్వాలేదు అప్పుడైతే. ఇంకా నాకు తెలిసినట్టయితే వండుకొని అలా అలా మా అక్క వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఏం వండాలి, ఏం చేయాలి, ఎలా పెట్టాలి అని మా పెద్దక్క అయితే బాగా చెప్తుంది. ఇంకా మా పెద్దక్కని మా చిన్నక్కని అడిగి అయితే ఇంకా రెసిపీస్ గురించి అయితే వాళ్ళిద్దరిని అడిగి, మా చిన్నక్క కూడా రెసిపీస్ అయితే బాగా చేస్తుంది. కుకింగ్ ఇద్దరు బాగా చేస్తారు. మనమే ఇంకా నేను చెప్తూ ఉంటే చేస్తాను కానీ ఇంత ఇంత క్వాంటిటీ అయితే ఎక్కువ ఎక్కువ వండలేను. ఇంకా వాళ్ళిద్దరిని సజెషన్ తీసుకుని అయితే మంచిగా అయితే వండేసాను ప్రసాదాలు. ఈసారి ఎలాగైనా కేరళ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కదా, ఇంకా మన కొత్త ఇంట్లో ఫస్ట్ పండుగ అయితే వచ్చింది కాబట్టి చాలా బాగా చేసుకోవాలండి అని చెప్పి మా హస్బెండ్తో అయితే చెప్పాను. సరే నీకు నచ్చినట్టే చేసుకో అని చెప్పి మా హస్బెండ్ కూడా పర్మిషన్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఆయన లేకపోతే మన పూజ అయితే ఇంత బాగా అయితే జరగపోదు. ఇంకా చూసారు కదా, మా అమ్మవారికి అయితే నిజంగా మా ఇంట్లో ఒక టెంపుల్ పెట్టినట్టయితే అనిపించింది. ఇంకా మా అక్క, మా బావ, ఇంకా మా అత్తయ్యలు, మా మామయ్య ప్రతి ఒక్కరూ చాలా బాగా చాలా బాగుందని చెప్పి మా చిన్న అత్తయ్య, మా ఆడపడుచు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా చేసుకున్నావు, తెలియని ఊర్లో అన్న చిన్న పిల్లలతో అయినా సరే చాలా గ్రేట్ అది ఇది అని చెప్పి చాలా పొగిడారు నన్ను. నాకైతే నేను చేసిన కష్టం అంతా అయితే ఇంక అప్పుల్లో వాళ్ళు అలా మాటలు చెప్తూ ఉంటే ఇంకా నేనైతే మర్చిపోయాను. చాలా హ్యాపీగా అయితే ఉన్నది. కానీ చిన్నపిల్లలతో చేయడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. వాళ్ళని వీడియోలో కనిపిస్తున్నారు మంచిగా అని అనుకుంటారు, కానీ వీడియో బ్యాక్ సైడ్ వాళ్ళ విశ్వరూపం అయితే చూడాలి. వాళ్ళు కూడా పిల్లలే కాబట్టి పిల్లలు అన్న తర్వాత అల్లరి ఎలాగే చేస్తారు. అల్లరి చేయకపోతే వాళ్ళు పిల్లలే కాదు. ఇంకా వాళ్ళ అల్లరిని అన్నిటిని మనం దాటుకొని ఇంకా మీ ముందు ప్రజెంట్ చేయాలి కాబట్టి ఇంకా మేమైతే కష్టపడైతే మా హస్బెండ్ చూసారా, ఒక ఫోన్లో ఒక వీడియో, ఒక ఫోన్లో ఒక video, shorts and long videos అని చెప్పి అలా షూట్ చేస్తా తన కష్టం తను పడుతున్నారు. ఇంకా ఫైనల్గా మా పాపనైతే పడుకోబెట్టేసి నా గురించి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నారు, చూసారు కదా.
ఇంకా మేమైతే అదే పూజ కథ అయితే మేము టీవీలో పెట్టుకొని ఆలకించి నేను మా హస్బెండ్ అయితే పీస్ఫుల్గా అయితే చేసుకున్నాము. మా పాప ఒక్కరితైతే మిస్ అయిపోయింది. ఇంకా మా పాప కూడా ఉంటే బాగుండని అనుకున్నాము. కరెక్ట్గా దాన్ని డైలీ పడుకునే టైం అయితే అయిపోయింది. అందువల్ల అయితే పడుకుండిపోయింది. చాలాసేపు ఎంగేజ్ చేసాం కానీ ఇంకా ఉండలేకపోయింది. సరే అని చెప్పి ఇంక పడుకోబెట్టేశారు మా హస్బెండ్. కానీ పిల్లల్ని ఏదో ఒక విషయంలో అయితే ఎంగేజ్ చేస్తూ ఉంటే మన దగ్గర మనల్ని అయితే డిస్టర్బ్ చేయరు. అలాగని చెప్పి ఫోన్లు టీవీలు కూర్చోబెట్టేస్తే అవ్వదు. మనం అదే ఏదో ఒక పని, ఈ ఫ్లవర్స్ తీయండి, ఇది చెయ్యండి అని వాళ్ళకు తోచిన పని ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటారు. ఇంక మనకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా అయితే ఉంటుంది. ఇంక నేనైతే అలా అలవాటు చేశాను మా పిల్లలిద్దరికైతేనే. మా ఆటోమేటిక్గా మా లక్కీ అయితే చేస్తే మా పాప కూడా అయితే మా లక్కీని చూసి ఫాలో అయిపోతుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ మా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా తెలుగు ఫ్రెండ్స్ అయితే ఉంటారు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను వెళ్ళి తాంబూలాలు అయితే తీసుకున్నాను, వాయినాలు. అలాగే నేను కూడా ఒక ఏడుగురికి అయితే ఇచ్చాను. మా ఇంటి మహాలక్ష్మి అయితే పడుకుండిపోయింది. ఇంకా లక్ష్మీ పూజ అయితే ఇలా అయితే అవుతుంది. చూస్తున్నారు కదా మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే. మా హస్బెండ్ నేను అయితే ఇంకా మంచిగా అయితే పూజ చేసుకున్నాము కథ వింటూ. చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు మేము నలుగురు అయితే చేసుకోలేదు. అయితే ఎప్పుడు ప్రతి ఇయర్ ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ హడావడి హడావడిగా అయితే చేసుకునేదాన్ని. ఎందుకంటే 9 కల్లా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఆ టైంలో ఆయనకి బాక్స్ కట్టేయాలి, ఇంకా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారని చెప్పి ఇంకా ఉదయమే దేవుడికి మట్టుకు ప్రసాదాలు అయితే వండేసి ఇంక బయట వాళ్ళందరికీ తర్వాత వండుదామని చెప్పి ఇంకా హడావడి హడావడిగా అనిపించేది. ఈసారి అయితే అలా కాదు, పీస్ఫుల్గా మంచిగా అన్నీ వండేసి పక్కనైతే పెట్టేసి మంచిగా రెడీ అయ్యి ఇంకా అమ్మవారిని కూడా నాకు నచ్చినట్టుగా నేనైతే రెడీ చేసుకున్నాను. ఎంత రెడీ చేసుకున్నా ఏటైనా సరే మా హస్బెండ్ అయితే ఒకటికి నాలుగు సార్లు అడుగుతాను, ఇది బాగుందా, ఇలా బాగుందా, అలా బాగుందా అని చెప్పి. ఇంక మా హస్బెండ్ చెప్తేనే నాకు ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఇంక మా హస్బెండ్ దగ్గర అయితే నేను తోరణం అమ్మవారి ముందు పెట్టిన తోరణం అయితే తీసుకొని మా హస్బెండ్ చేతితో అయితే కట్టించేసేసుకున్నాను. ఇంక మా ఫైనల్గా ఇంకా వీడియో అయితే ఇంకా చాలా వీడియో తీసేసాను. ఎడిటింగ్ చాలా కష్టం అయిపోయింది, చాలా డిలే అయిపోయింది. ఇంక అందుకే ఫస్ట్ వెలిగించినప్పుడు ఇంకా లాస్ట్ హారతి ఇచ్చినప్పుడు అయితే ఆ చిన్న చిన్న ముక్కలు అయితే నేనైతే యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. మా పూజ అయితే ఇక్కడతో అయితే కంప్లీట్ అయితే అవుతుంది.
ఇంకా ఈ పూజకి కారణమైన ఇంత అసలైన మెయిన్ పర్సన్ దగ్గర అయితే మనం అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకోవాలి కదా. ఇంకా మా హస్బెండ్ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నాను. నా పూజ అయిన తర్వాత మా హస్బెండ్ అయితే పిలిచి ఇంకా పిలిచి అక్షింతలు అయితే వేయమని చెప్తున్నాను, ఆశీర్వదించమంటున్నాను. చూసారా, ఇంకా మా హస్బెండ్ వచ్చిన వెంటనే అయితే నాకైతే బొట్టు పెట్టారు. మంచిగా ఎప్పుడు సుమంగళిగా ఉండని చెప్పి నేను కూడా మా హస్బెండ్కి అయితే బొట్టు పెట్టేశాను. అలాగే మా బాబుకి కూడా బొట్టు పెట్టాము. ఇంకా మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే అయ్యింది. ఇంకా మా బాబుకి అయితే నేను మా హస్బెండ్ కలిసి ఇద్దరం అయితే బ్లెస్ చేసాము. మంచిగా హ్యాపీగా ఉండు, మంచిగా చదువుకో అని చెప్పి ఇద్దరం అయితే బ్లెస్ చేసేసాము. మా పాప అయితే పడుకుందని చెప్పాను కదా. ఇంకా మా హస్బెండ్ దగ్గర కూడా నేను కూడా అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్నాను. మా ఆయనకి ఇష్టమైంది అయితే ఇదైతే నేను బ్లెస్ చేయడం అంటే మా ఆయనకి చాలా ఇష్టం. అంటే నేను కాళ్ళు మొక్కడం అంటే చాలా ఇష్టం. అదేంటో మరి అందరికీ అలాగ ఉంటుందో మా ఆయనకి అలా ఉంటుందో తెలియదు, కానీ మా ఆయనకి అయితే చాలా ఇష్టం. ఇంకా ఇయర్లీ మా మ్యారేజ్ డే కానీ బర్త్డే కానీ ఇలాగ ఫెస్టివల్స్ టైంలో కానీ అయితే ఇలా ఈ మూమెంట్ అయితే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా అమ్మవారికి అయితే ధూపం అయితే చూపించేస్తున్నాను. చూసారు కదా. ఇంకా నా పూజ అయితే ఇలాగైతే అవుతుంది. ఒక్కొక్క వీడియో అదే వీడియో స్కిప్ అటు ఇటు అవుతూ ఉంటే ఏమనుకోకుండా వీడియోని అయితే చూసేయండి. ఇంకా అమ్మవారి పూజ ఎలా చేసుకున్నాను ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఏదైనా తెలుసో తెలియక ఏదైనా తప్పులు చేసి ఉంటే దయతో క్షమించేయమ్మ నువ్వు. ఇంకా మంచిగా అయితే దేవుడికి అయితే ప్రసాదాలు అన్నీ చూపించేసి మంచిగా మా అందరం బాగుండాలని చెప్పి దీపం దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తాంబూలానికి తెలుగు ఫ్రెండ్స్ అయితే వస్తారు, వీడియో అయితే చూసేయండి.
కేరళలో కూడా ఇలా పూజ చేసుకున్నాం అంటే మా ఇంటి వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతున్నారు, ఇంతమంది ఎలా దొరికేసారు నీకని.
ఓహో, తెలుగు వాళ్ళని వెతకాలి కానీ దొరుకుతారు.
శ్రేయాష్ వెయిట్ చేయి. శ్రేయాష్
ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం, ఇస్తున్నామ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం, పుచ్చుకుంటున్నామా వాయనం.
ఎవరమ్మా మా ఇంటికి వచ్చింది?
లక్ష్మి
<laughs>
అలవాట్లు నవ్వు వచ్చేస్తుంది.
చాలు.
నువ్వు ఓపిక నేర్చుకోవాలబ్బా. ఇంటికి వెళ్ళాక మా పని అయిపోతుంది.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. ఎవరమ్మా మా ఇంటికి వచ్చింది? శాస్త్రార్థులు లక్ష్మీదేవి. ఓకే అండి,
హే, నువ్వు ఇటు పక్కరా ఇప్పుడు.
కొంచెం కొంచెం
ఎక్కువ కష్టపడితే చేసావు చాలా.
పర్వాలేదులేండి. అవునా? ఓకే.
ఏం కావాలి, ఏం ఆశీర్వదించాలో ఆలోచిస్తున్నారు.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నామా వైనం, పుచ్చుకుంటున్నామా వైనం, పుచ్చుకుంటున్నామా వైనం.
ఎవరమ్మా మా ఇంటికి వచ్చింది?
నేనేమో లక్ష్మిని. హ్యాపీగా ఇలానే టూర్స్, వరల్డ్ టూర్ కూడా వేసేయండి.
ఓకే. ఉందండి, ప్రసాదాలు కడతాను.
ఏంటి ఇంకా అవి కూడా ఉన్నావంట?
ఎందుకు కొంచెం కొంచెం టేస్ట్ చేయండి.
అందరం చేసామబ్బా.
సరే, మీ ఇంటికైతే ఒకటే ఇస్తానులేండి.
ఓకే,
ఇద్దరు వచ్చారు కదా, ఒకటే. అంటే ఏమి ఇప్పుడు పప్పులు ఏమి చూడలేదు, జస్ట్ మీరు ట్రై చేసి చెప్పండి.
అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళాడు, వెళ్ళు. ఇంకొక
ఫైనల్గా మనం తాంబూలం తీసుకోవడానికి అయితే తెలుగు వాళ్ళు అయితే వచ్చేసారు. మనం తెలియని ప్లేస్లో తెలియని భాషలో ఉన్నప్పుడు మన భాష వాళ్ళు కలిస్తే మటుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా నాకున్న ఇక్కడ తెలుగు ఫ్రెండ్స్ అయితే వీళ్ళే ఫ్రెండ్స్, చూసారు కదా. మా అమ్మాయి కూడా అయితే పడుకొని అయితే లేచేసింది. లేచిన వెంటనే అయితే ఇంకా మార్నింగ్ ఆకలి ఆకలి అన్నది కదా అని చెప్పి కొంచెం పులిహోర అయితే వేసి ఇస్తే మంచిగా అయితే తినేసి మళ్ళీ వచ్చింది వెయ్యమని వాళ్ళదే ఎటకారం ఆడుతున్నారు. ఇంకా మా పాపకైతే ఎటువంటి తాంబూలం అయితే ఇవ్వలేదు, ఇవ్వాలా.
హరి లలిత
పరిచయం చేయి మా ప్రేక్షకులకి మీ ఫ్రెండ్స్ని. ఎలా తెలుస్తుంది మాకు? పరిచయం చేయాలి కదా.
చేస్తాం. తిను ఈ ఆంటీ వచ్చి హరి గారు అని చెప్పి ఒక అమ్మాయి ఒక ఉంటుంది మా ఫ్రెండ్, వాళ్ళ అత్తయ్య గారు, మా ఫ్రెండ్ వాళ్ళ అత్తయ్య.
ఆ. నీకు ఇక్కడ పెద్దలు కూడా ఏంటి కేరళలో నీకు ఇంత పెద్దలు కూడా దొరికేశారు ఫ్రెండ్స్.
కేరళలో. తిను సునీత, సునీత వాళ్ళ మమ్మీ.
సూపర్.
ఏమి ఉప్పులు కారాలు ఏమి చూడలేదు, కానీ ఎలా ఉన్నాయి అడ్జస్ట్ చేసేసుకొని తినేయండి.
ఇంత చేశాక మళ్ళీనా? సూపర్ చేసావబ్బా. ఇంకా ఏంటి
ఇంకా thank you gift.
ఇంత ప్రీ ప్లాన్డ్ గా ఉండకూడదు తెలుసా?
లేదు, నా బిజినెస్ అది కవర్.
ఓకే.
రిటర్న్ గిఫ్ట్ plan చేద్దాం అనుకున్నాను, అసలు ఎక్కడికి వెళ్ళాలంటే అవ్వలేదండి బాబు.
నాలుగు
కేరళ వచ్చి ఇలా చేసుకున్నావంటే అసలు పర్ఫెక్ట్.
మీరు ఉండండి, నెక్స్ట్ కూడా చేస్తాను, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తాను.
లాస్ట్ 1 వీక్ ఫుల్ ఫ్లెజ్ తిరుగు, లాస్ట్ 1 వీక్ నుంచి తిరుగుతూ ఉంది అమ్మాయి.
మా చెల్లి ఫోటోది. ఇంకా మా ఫ్రెండ్స్ అందరికీ వచ్చిన వాళ్ళందరికీ బూరెలు, గారెలు, పులిహోర, శనగలు అయితే ప్యాక్ చేసి అయితే ప్రతి ఒక్కరికి అయితే ఇచ్చాను. మా ఇంటి దగ్గరలో ఉన్న ఒక 10 మంది ఫ్యామిలీలకు కూడా అయితే ఇచ్చాను. కేరళలో కూడా నాకు తెలుగు ఫ్రెండ్స్ అయితే ఉన్నారు.
ఒకలా ఇద్దరు మొత్తం డజన్ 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 మంది ఉన్నారు.
స్కూల్ దగ్గర బాగా పరిచయం అవుతున్నారు రోజుకొకరు.
ఇంకా తిని పేరు వచ్చి అయితే పావని అయితే, తినైతే స్కూల్ ఫ్రెండ్ నాకు. ఇందాక మీరు మార్నింగ్ చూసిన వాళ్ళైతే వాళ్ళందరూ అయితే ఇంటి దగ్గర ఫ్రెండ్స్.
హ్యాపీ.
ఇంకా కంటిన్యూ అయితే చూస్తూ ఇంకైతే తిన్నైతే చూస్తున్నారు కదా, తినైతే లలిత తిని పేరు. ఇంకా నాకు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడింది అయితే తినతోనైతే మాట్లాడాను. మా ఇంటి కింద నుంచి అయితే తిను వెళ్తూ ఉంది ఫోన్ మాట్లాడుకొని. నాకు అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది, తెలుగు వాయిస్ వినిపిస్తుంది అని చెప్పి. ఇంక ఈవిడతో అలా పరిచయం చేసుకొని ఇక్కడున్న ఒక 3 ఫ్యామిలీస్ని అయితే పరిచయం చేసింది నాకు. ఇంక వీళ్ళ ఫ్యామిలీతో అయితే 3 ఫ్యామిలీస్ చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటారు వీళ్ళు ముగ్గురు అయితే. నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా మన తెలుగు వాళ్ళు లేని లోటు అయితే అనిపించలేదు. ఇంకా చూస్తున్నారు కదా, వీళ్ళందరినీ అయితే పిలిచి నేనైతే ఇలా అయితే పూజ చేసుకున్నాను, చూస్తున్నారు కదా. ఈ తినైతే ఈవినింగ్ వచ్చింది, ఇందాక చూసిన ఆవిడైతే ఆఫ్టర్నూన్ వచ్చింది. మార్నింగ్ అయితే వచ్చిన వాళ్ళు నా పూజ అయిన తర్వాత అయితే వచ్చారు.
లక్కీ స్టడీ టేబుల్ లాస్ట్.
ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో అయితే వచ్చారు. చూస్తున్నట్టయితే మీరు. ఇంకా ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం, ఇస్తున్నామా వాయనం.
పుచ్చుకుంటున్నామా, పుచ్చుకుంటున్నామా, పుచ్చుకుంటున్నామా.
ఎవరమ్మా మా ఇంటికి వచ్చింది?
పార్వతీ పార్వతి.
ఫోటో తీ. ఫైనల్గా అందరికైతే వాయినాలు అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. ఇంక నేను కూడా అయితే వెళ్ళి తీసేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయిన తర్వాత ఇంటి దగ్గర అయితే మళ్ళీ పూజ అయితే చేసేసుకొని ఇంకా రెడీ అయ్యి ఇంకా అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ చూస్తున్నట్టయితే గుడికి వచ్చి కొంచెం అలా అయితే ఫొటోస్ అవి దిగేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిన వెంటనే మా పాపనైతే రెడీ చేశాను కదా, ఇంకా మార్నింగ్ నుంచి తినకైతే అవ్వలేదు పాపం, తాంబూలం ఇద్దామని చెప్పి ఇప్పుడు ఇంటికి వెళ్ళిన వెంటనే మా పాపకైతే తాంబూలం అయితే ఇచ్చేయాలి.
ఓకే.
అవి ఆంటీ వాళ్ళకి రాశాను కదా, అంటే నీకు
జెస్పాప్ కూడా రాస్తున్నావా మహి? అమ్మో జెస్పాప్ గుడ్ గర్ల్ అయిపోయిందమ్మా.
ఏం కదా మరి, ముందు ఆడపిల్ల మన ఇంటికి.
ఇంటి మహాలక్ష్మి.
ఏ చూసావా ఎంత బాగుంది జస్ట్ కాళ్ళు. అక్షంతలు తీసుకో. ఉండు మమ్మీకి ఎద్ది కానీ కొంచెం కదా.
జెస్ బావా జెస్ బావా.
ఎన్నో ఒక రూపాయలే.
ఆ నెంబర్ నేను పనిలో ఉన్నా.
లక్కీ ఒక రూపాయి ఇవి. అక్కడ ఉంది. 1 రూపాయి. అక్కడ ఉంది కదా కాయిన్ ఉంది, ఒక కాయిన్ లేదు.
కమాన్. సరే సరే, చిల్ చిల్ చిల్, లక్కీ పర్లేదు తీసుకోమ్మా. అమ్మో జెస్సి బాబు
అక్షంతలే అక్షంతలే
వస్తుంది జాస్ అక్షంతరి. అమ్మో జెస్సి బాబు బాగా వేసావమ్మా జెస్సి బాబు, వేసావు, వెరీ గుడ్ జెస్సీ.
బాగా అమ్మాయి.
అమ్మో జెస్సి బాబు వెరీ గుడ్.
ఇలా చెయ్య, తల మీద ఇలా చెయ్యాలి.
అమ్మో సూపర్ జెస్సి బాబు సూపర్.
ఫోటోలు ఇస్తావా?
తీలా ఫోటో తీలా తీస్తాను. దా ఇచ్చుడు నువ్వు, ఇచ్చుడు ఇచ్చుడు. ఓకే తీసా. ఫోటోలు గట్టా ఇంకెందుకు, వీడియోలు ఉన్నాయి కదా.
ఓకే.
మో జెస్సి బాబు, జెస్సి బాబు
బాగున్నా చేసి క్యూట్ కాదు. నీ గాజులు బాగున్నాయి.
ఆపేనా మహి? ఆపేనా ఇంకా తీస్తున్నావా?
చేసుకో గాజులు చూడండి.
జెస్సి బాబు గాజులు బాగున్నాయి. జెస్సి బాబు డ్రెస్ భలే ఉంది తెలుసా,
డ్రెస్ బాగుందా?
Orange orange
super ఉంది.
బాగుంది.
this orange.
ఏంటమ్మా Banana ఎవరికి? నీకేనా?
నీకేనా? Very good, super.
Okay bye bye చెప్పు.
ఇదిగో అమ్మవారు లాస్ట్ మా ఇంటికి వచ్చిన మహాలక్ష్మి వరలక్ష్మిది.
Food.
చూపించు ఫుడ్లు.
వచ్చేసి కొత్త పెట్టి.
దాని ఫుడ్లు చూపించు, ఫుడ్లు.
చూపించు చూపించు. వావ్, సూపర్ జెస్ బాబు.
ఫుడ్ కంపెనీ డాడీ.
అమ్మో జెస్ బాబు సూపర్, వెరీ గుడ్. కొత్త పట్టీలా?
కొత్త పట్టీలు, కొత్త పోయింది.
నువ్వు రాసుకోలేదే. వెరీ గుడ్, సూపర్ జెస్ బాబు. సరే కానివ్వండి, okay.
Bye bye.
Bye bye lucky రా, బాయ్ బాయ్ చెప్పు.
Okay lucky.
Mummy దగ్గరికి వెళ్ళు.
లైక్
చెప్పు.
Like, subscribe, bye.
Like, share, subscribe friends. Bye bye. మరో వీడియోతో మీ ముందుంటా.